యూట్యూబ్ అభిమానులకు హృదయపూర్వక నమస్కారములతో ఓం నమో వెంకటేశాయ. వీడియోలో మనం నాలుగు శృతిలో ఈ పది సరళ స్వరాలు చాలా వీడియోలు మీకు నోటితో పాడి కూడా వినిపించారు కాబట్టి మీ అందరికీ వీటి మీద అవగాహన ఉంది. అందుకే ఇక్కడ చార్ట్లో చూపిస్తున్నాను. వీటిని ఎలా ప్లే చేయాలనేది ఇప్పుడు మీకు నేర్పిస్తాను అనమాట. ఈ బుక్స్ చాలామంది వద్ద ఉన్నాయి కాబట్టి సరళ స్వరాలు. అది ఇప్పుడు మనం శంకరాభరణ రాగం అంటే ఈ ఇంగ్లీష్లో కూడా ఎందుకు చెప్తున్నానంటే కొంతమంది వెస్టర్న్లో నేర్చుకున్న వాళ్ళకి ఇంగ్లీష్లో అర్థమవుతుంది అనమాట. కానీ ఈ ఇంగ్లీష్ తెలియని వాళ్ళు మాత్రం ఇబ్బంది పడద్దు. తెలుగులోనే సా రీ వన్ రీ టూ అని చెప్తున్నాను కాబట్టి ఆ పేర్లతో మీరు నేర్చుకోవడం మంచిది. అన్ని రకాల అన్ని వర్గాల వారికి అర్థం కావడానికి నేను అన్ని విధాలు కూడా వీడియోలు చేయడం జరుగుతుంది, అది గమనించగలరు. ఎఫ్ చూసారా, దీన్ని ఎఫ్ మేజర్ స్కేల్ అంటారు. మేజర్ స్కేల్స్లో ఎఫ్ అనమాట. నాలుగు శృతి అంటే ఇక్కడ వచ్చేయండి మనకి స్వరస్థాలు మెట్లు అనమాట. పైవి కీస్తాల పేర్లు అవి. ఏది F G A A sharp C D E F అనమాట. కింద వేళ్ళు ఎలా ఉపయోగించాలి, టీ అంటే తంబు బొట్టన వేణి, one two three one two three అంటే ఇది వన్ టూ త్రీ అనమాట. తంబ్ వన్ టూ త్రీ. ఇది ఫింగర్ ఆర్డర్ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది ఇదనమాట. F G A A sharp C D E F అనమాట. T one two three T one two three అనమాట. ఈ విధంగా మనం ఈ పది సరళ స్వరాన్ని నాలుగు శృతులు శంకరాభరణ రాగంలో ఎలా వాయించాలని చూద్దాం అనమాట. మొట్టమొదటిగా చూసారా మనం ఇక్కడ ఏం చెప్పుకున్నాం, F G A A sharp C D E F అనమాట. ఎఫ్ మేజర్ స్కేల్ అంటే శంకరాభరణ రాగంలో పది సరళ స్వరాలు ఇప్పుడు మీకు నేర్పిస్తున్నాను. ఇది వరకు వీడియోలో మీకు వీటి యొక్క పేర్లు తెలుగులో కూడా చెప్పాను. సా రీ వన్ రీ టూ గా వన్ గా టూ మా వన్ మా టూ పా దా వన్ దా టూ నీ వన్ నీ టూ హెచ్ షడ్జం అని చెప్పాను. అవే మీరు గుర్తుపెట్టుకొని మీరు సాధన చేయడం ఉత్తమం అనమాట. మొట్టమొదటిది స రే గ మ ప ద ని స ని ద ప మ గ రి స. రెండో కాలం స రి గ మ ప ద ని స స ని ద ప మ గ రి స. మూడో కాలం స రి గ మ ప ద ప మ గ రి స. మీరు ప్రారంభంలో మాత్రం ఒకటి రెండు కాలాలు సాధన చేసిన తర్వాత తరువాత మీ యొక్క వేళ్ల యొక్క వేగం పెరిగిన తర్వాత మూడో కాళ్ళను వెళ్ళడం మంచిదని నా యొక్క సూచన. రెండోది స రే గ మ స రే గ మ స రే గ మ ప ధ ని స ని ద స ని ద స ని ద ప మ గ రే స. మూడు. స రే గ మ స ని స రి స రే గ మ ప ద ని స స ని ద ప స ని స ని స ని ద ప మ గ రే స. నాలుగు. స రే గ మ రి గ మ ప స రే గ మ ప ద ని స స ని ద ప ని ద ప మ స ని ద ప మ గ రే స. ఐదు. స రే గ మ ప మ గ రి స రే గ మ ప గ ని స స ని ద ప మ ప ద ని స ని ద ప మ గ రే స. ఆరు. స రే గ మ స మ గ రి స రే గ మ ప ద ని స స ని ద ప స ప ద ని స ని ద ప మ గ రే స. ఏడు. స రే గ మ ప స రి స రే గ మ ప ద ని స స ని ద ప మ స ని స ని ద ప మ గ రే స. ఎనిమిది. స రే గ మ ప ప స రే గ మ ప ద ని స స ని ద ప మ మ స ని ద ప మ గ రే స. తొమ్మిది. స రే గ మ ప మ ద ప స రే గ మ ప గ ని స స ని ద ప మ ప ద మ స ని ద ప మ గ రి స. పది స రి గ స రి గ స రి స ని ద మ ప ధ ని స స ని ద స ని గ స ని స ని ద ప మ గ రి స. ఈ విధంగా ఈ నాలుగు శృతులు బాగా సాధన చేయండి. కొత్తగా నేర్చుకునే విద్యార్థులకు అనుకూలంగా నా సమయానుకూలంగా నాకు సమయం దొరికితే అన్ని శృతుల్లో కూడా ఈ పన్నెండు స్వరస్థానాలు వివరాలు, అలాగే ఈ శంకరాభరణ రాగంలో పది సరళ స్వరాలు ఎలా వాయించాలి అనేది వీడియోలు చేయాలనే ఆలోచనతో ఉన్నాను. ఈ అవకాశాన్ని అందరూ కూడా కొత్తగా నేర్చుకునే విద్యార్థులు అందరూ కూడా ఉపయోగించుకోవాలని కోరుకుంటూ, ఎందుకంటే నిన్న రాత్రి తొమ్మిది గంటలకు ఫోన్ చేశారు అమెరికా నుండి డాక్టర్ నగిరెడ్డి గారు, అక్కడ ఫిజియోథెరపిస్ట్ అనమాట అమెరికాలో. ఆయన దగ్గర కీబోర్డ్ హార్మోన్ రెండు ఉన్నాయి. ఆయన నా వీడియోలు చూస్తే అక్కడ చాలా పాటలు నేర్చుకుంటున్నాను గురువు గారు అని చెప్పి రాత్రి ఫోన్ చేస్తేనే తెలిసింది, లేకపోతే తెలియదు. వెంటనే ఆయన ఒక ఎనిమిది పుస్తకాలు మీకు ఇదివరకు వీడియోలో చూపించారు, కొన్ని పుస్తకాలు అందులో ఉన్నాయి, చాలా ముఖ్యమైన పుస్తకాలు. అందులో ఆయనకి లిస్టులు పంపిస్తే ఆయనకి నచ్చిన ఒక ఎనిమిది పుస్తకాలు విశాఖపట్నం అడ్రస్ ఇచ్చి ఆర్డర్ పెట్టారన్నమాట. చాలా ధన్యవాదాలు. నా యూట్యూబ్ అభిమానులందరి తరఫున మీకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను డాక్టర్ నగిరెడ్డి గారు. అలాగే సోదరులు సుధాకర్ గారు, ఆయన కూడా సోదర మినగల్లు మినగల్లు సుధాకర్ గారు ప్రసిద్ధి చెందిన హరిశ్చంద్ర పాత్రధారి. ఆయన కూడా నా వీడియోలు చూస్తూ, సోదర మీరు చాలా బాగా వీడియోలు చేస్తున్నారు, హరిశ్చంద్ర పద్యాలు కూడా మీరు స్వరాలు తయారు చేయడం చాలా సంతోషంగా ఉంది నాకు. మా అన్నయ్య ఆ హార్మోనియం నేర్చుకోవాలనుకుంటున్నారు కాబట్టి మీ సహకారం కావాలని చెప్పి ఆయన కోరడం నాకు చాలా సంతోషం అనిపించింది. కళాకారులు కూడా ప్రసిద్ధి చెందిన ఆ పౌరాణిక నటులు కూడా నా వీడియోలు చూసి ఆదరించి వాళ్ళు ఈ హార్మోనియం నేర్చుకోవడానికి నా సహకారం కోరుకోవడం అనేది నాకు చాలా సంతోషం. ఈ సంతోషాన్ని మీ అందరితో షేర్ చేసుకోవడం కూడా నాకు చాలా ఆనందంగా ఉంది. అనేక మంది, ఎంతోమంది ఈ వీడియోల ద్వారా వారి ఇంట్లోనే కూర్చొని వారికి ఇష్టమైన సంగీతాన్ని హార్మోనియం అవ్వచ్చు, కీబోర్డ్ అవ్వచ్చు, ఫ్లూట్ అవ్వచ్చు, వారికి ఇష్టమైన సంగీత పరికరం ఈ స్వరాల ఆధారంతో నేర్చుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది. మీరు ఆన్లైన్ క్లాసులు కావాలన్నా పుస్తకాలు కావాలనుకున్నా ఈ nine double five zero four eight double five eight nine అనే నెంబర్ కాల్ చేసి వివరాలు తీసుకొని మీరు ఏ విధంగా కావాలంటే ఉచితంగా కావాలంటే యూట్యూబ్ వీడియో చూసుకుని ఉచితంగా నేర్చుకుంటారు. పుస్తకాలు దొరకాలంటే పుస్తకాలు తగిన రుసుము చెల్లించి పోర్టల్ ద్వారా తెప్పించుకుంటారు. ఇంకా ఆన్లైన్లో జాయిన్ అవ్వాలంటే గంటకి నేను నిర్ణయించిన ఫీజు ప్రకారం మీరు చెల్లించి ఆన్లైన్ ద్వారా నేర్చుకోవచ్చు. ఇన్ని విధాలుగా మీ మిమ్మల్ని సంగీత కళాకారులుగా తయారు చేయాలని కోరిక నాలో ఉన్నందుకు ఆ అవకాశాన్ని మీ అందరూ ఉపయోగించుకుంటున్నారండి. ఓం నమో వెంకటేశాయ.